అందమైన కార్తీకమాసం పిల్లలూ, ఇది కార్తీకమాసం. అంత దీపాలతో భక్తితో మెరిసిపోతున్న రోజులు. కార్తీకనే పిల్లాడు ఈ మాసంలో చాలా ఉత్సాహంగా ఉండేవాడు. ప్రతి ఇంట్లోనూ దీపాలు చూసి మురిసిపోయేవాడు. కార్తీకమ్మమ్మ రోజూ సాయంత్రం దీపం వెలిగించి, ఈ దీపం భగవంతుడికి కాంతిని ఇస్తుంది, అందుకే కార్తీక దీపం చాలా ముఖ్యం అని చెప్పేది. కార్తీక్ కూడా తన చిన్న రాగి దీపాన్ని శుభ్రం చేసుకుని నది ఒడ్డున వెలిగించడానికి సిద్ధమయ్యాడు. ఆ రోజు సాయంత్రం నది ఒడ్డున వేలాది దీపాలు వెలిగించబడ్డాయి. ఆ దృశ్యం కళ్లపండుగలా ఉంది. కార్తీక్ దీపం వెలిగించడానికి సిద్ధమవుతున్నప్పుడు ఒంటరిగా కూర్చుని ఉన్న ఒక పేద వృద్ధురాలు అతనికి కనిపించింది. ఆమె చలిలో వణుకుతోంది. ఆ వృద్ధురాలు కార్తీక్ వైపు చూసి, బాబూ, నా దగ్గర నువ్వు దీపం వెలిగించడానికి తెచ్చినంత నూనె లేదు, కొంచెం ఇస్తావా అని నెమ్మదిగా అడిగింది. కార్తీక్ వెంటనే ముఖం మార్చుకుని, లేదమ్మా, ఈ నూనె నా దీపం కోసం మాత్రమే, ఇది చాలా ముఖ్యమైన దీపం అని చెప్పి ఆ వృద్ధురాలిని పట్టించుకోలేదు. కార్తీక్ తన దీపాన్ని నదిలో పెట్టాడు. అది మిగతా దీపాలకంటే పెద్దగా, ప్రకాశవంతంగా వెలిగింది. కార్తీక్ చాలా గర్వపడ్డాడు. కొద్దిసేపటికే నది నుండి పెద్దగా గాలి వీచడం మొదలుపెట్టింది. ఆ గాలికి కార్తీక్ వెలిగించిన పెద్ద దీపం ఒక్కసారిగా ఫట్టుమని ఆరిపోయింది. కార్తీక్ ముఖంలో బాధ కనిపించింది. అయ్యో, నా దీపం ఆరిపోయింది, నా దీక్ష భంగమైంది అని కార్తీక్ బాధగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ వృద్ధురాలు నవ్వుతూ కార్తీక్ దగ్గరకు వచ్చింది. ఆమె చేతిలో చిన్న మట్టి ప్రమిదలో ఒక దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉంది. వృద్ధురాలు, బాబూ, నువ్వు నాకు నూనె ఇవ్వకపోయినా నీ దీపం వత్తి బాగానే ఉంది. దానిని నేను ఉపయోగించగలను. రా, నా దీపం నుంచి నీ దీపాన్ని వెలిగించు అని అంది. ఆ వృద్ధురాలి చిన్న దీపం నుంచి కార్తీక్ తన పెద్ద దీపాన్ని మళ్ళీ వెలిగించాడు. కార్తీక్ సిగ్గుపడి బాధపడ్డాడు. తన చిన్న దీపం నూనె ఇవ్వడానికి నిరాకరించినందుకు ఆమె ఎంత పెద్ద దయను చూపించిందో అర్థమైంది. వృద్ధురాలు నవ్వుతూ, కార్తీక్, కార్తీకమాస దీపమంటే కేవలం గుడిలో వెలిగించేది కాదు. ఇతరుల జీవితంలో దయ, సహాయమనే కాంతిని వెలిగించడమే నిజమైన దీపం అని చెప్పింది. కార్తీక్ ఆ రోజు నది ఒడ్డున ఉన్న ఉసిరిచెట్టు నీడలో కూర్చుని ఆ వృద్ధురాలి మాటే నిజమైన ధర్మదీపం అని తెలుసుకున్నాడు. మరుసటి రోజు నుండి కార్తీక్ కేవలం దీపాలే కాకుండా పేదవారికి ఆహారం, వస్త్రాలు ఇచ్చి దానదీపం వెలిగించడం మొదలుపెట్టాడు. కార్తీకమాసం ముగిసేనాటికి కార్తీక దీపం బయటనే కాదు, అతని హృదయంలో కూడా దయ మరియు ప్రేమ అనే ప్రకాశవంతమైన కాంతిని వెలిగించింది. చూశారు కదా పిల్లలు, కార్తీకమాస దీపం కేవలం వెలుగులే కాదు, మన హృదయాల్లో మనసులకు వెలుగు పంచుతుంది. నిజమైన దీపమంటే ఇతరులకుగాక పేదవారికుగాక సహాయం, దయ చూపించడం. మనం ప్రేమతో నిస్వార్థంగా సహకరిస్తే సత్యమైన కాంతి మన జీవితాలన్నింటినీ ప్రకాశింపజేస్తుంది.